ఊరు చెప్పండి.
విజయ్ కుమార్ సార్ నా పేరు. నాకు మాది రామగుండం.
విజయ్ కుమారు, రామగుండం. ఆయన కూడా మన దగ్గరికి వచ్చి ప్రెగ్నెన్సీ పొందిన వ్యక్తి. ఎలా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ పొందారని వారి అనుభవాల్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎందుకంటే తనలాగానే మరి ఇబ్బంది పడుతున్న ఒక జంటను కూడా వాళ్ళు తీసుకొచ్చారు. ఈ రోజుల్లో లాభం పొందటం, లాభం పొందాక కాముగా తెప్పని తగలేయడం, ఏరు దాటడం, తెప్పని తగలేయడమే. ఇలాంటి ఉన్న ఈ రోజుల్లో కూడా మరి మనిషి తను లాభం పొంది ఆ లాభం మిగతా తన స్నేహితులు కూడా పొందాలి అనే మంచి ఉద్దేశంతో మరి వాళ్ళని కూడా దగ్గరుండి తీసుకురావడం అనేది ఇంకా గొప్ప విషయం. చెప్పండి.
మేము ఇక్కడ two thousand twenty two December నుంచి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు సార్ మాకు.
Two thousand twenty two December మీ వీడియో కూడా ఉండి ఉంటుంది, సక్సెస్ వీడియో.
ఆ! ఉంది. సక్సెస్ ఉంది.
వారి వీడియో కూడా మన YAKKATIHUBలో ఉండి ఉంటుంది బహుశా.
ఉంది sir.
Doctor Y S Babu trust clinic రీసెంట్గా పెట్టాము ఛానల్లో.
సార్.
YAKKATIHUB అయితే పాత వీడియోలన్నీ దాంట్లో ఉంటాయి, సక్సెస్ వీడియోలు. ఓకే,
అప్పుడు సిక్స్ మంత్స్ తర్వాత కన్ఫర్మ్ అయిపోయింది సార్. Tube test ఆ!
మా దగ్గర సిక్స్ మంత్స్ వాడారు.
Six months. Tube tubes clean చేసిన తర్వాత కన్ఫర్మ్ అయింది సార్.
ట్యూబ్స్ క్లీన్ చేయగానే ఫస్ట్ రెండు నెలలు క్రిములకు వాడారా, తర్వాత రెండు నెలలు హార్మోన్లకు వాడారు, తర్వాత ట్యూబులు క్లీనింగ్ చేసాం సెలైన్తో.
హ్మ్. అవును సార్. హార్మోన్స్. ట్యూబ్ ట్యూబ్ క్లీన్ అయింది. అవును సార్.
నొప్పి ఏమైనా వచ్చిందా ట్యూబులు క్లీనింగ్ టెస్ట్లో?
ఏ ఏం లేదు సార్. ఏం లేదు సార్.
ఏం లేదుగా ఇక్కడ.
ఏం లేదు సార్.
పెయిన్లెస్ ప్రొసీజర్, కుట్టుండదు, కోత ఉండదు, రక్తపు చుక్క ఉండదు, మత్తు ఉండదు అని చెప్పాం.
అవును సార్. అవును సార్.
రెండు వేల రూపాయలతో అయిపోద్ది.
అవును సార్.
అట్లా ట్యూబులు క్లీన్ చేయగానే వచ్చేసింది.
అవును సార్.
అంతకుముందు పెళ్ళయి ఎంతకాలం అయింది మా దగ్గరికి వచ్చేటప్పటికి?
Eight years sir.
Eight years pregnancy రాలా.
రాలేదు.
చాలా చోట్ల తిరిగి ఉంటారు కదా మరి.
అవును సార్. ఆరు హాస్పిటల్స్ తిరిగాను.
వాళ్ళు ఏమని చెప్పారు అక్కడ మీకు?
మంట అది సర్జరీ చేయాలని చెప్పారు సార్. లాప్రో లాప్రోస్కోపీ సర్జరీ.
దేనికి, దేని గురించి?
హ్మ్. బబ్ మన నీటి హ్మ్.
బబుల్స్, నీటి బుడగల.
హ్మ్.
ఓకే ఓకే, పీసీఓడికి సర్జరీ చేయాలన్నారు.
అది. అంతే సార్.
ఓకే, ఇంకా
కౌంట్ తక్కువుందని చెప్పారు సార్ నాకు.
కౌంట్ అప్ అండ్ డౌన్ అవుతుందని చెప్పారు.
అంతే.
ఓకే, ఐవీఎఫ్లు చేయమన్నారా?
అన్నారు గానీ మేము ప్రొసీడ్ అవ్వలే.
మీరెల్లా మనకి ఈలోపే వీడియో చూసి ఇటు వచ్చేసారు.
ఎళ్ళలేదు. అప్పటికి ఫోర్ ఇయర్స్ చూసాను సార్ మీ వీడియోస్ నేను.
ఓ ఫోర్ ఇయర్స్ తర్వాత కానీ నీకు అంబ పలకలా జగదాంబ పలకలా వచ్చాక ఆరు నెలలు అయిపోయింది కదా.
<chuckles> ఫోర్ ఇయర్స్ చూసాను.
చూడండి, ఫోర్ ఇయర్స్ పాటు సైతాన్ ఆపింది. ఫోర్ ఇయర్స్ క్రితం వస్తే ఈ పాటికి ఆడుకునే పిల్ల వచ్చేది. ఇప్పుడు కూడా ఆడుకుంటుందిలే, బాగానే ఉంది.
అవును sir.
ఎంత ఇప్పుడు పిల్ల పాపకి?
Fourteen months, fourteen months.
ఒకసారి చూపిస్తావా? పాపను చూపించు. పాప కూడా మంచి యాక్టివ్గా ఉంది, భయం లేదు. మరి లోక రక్షకురాలు కదా, ఆవిడికి భయం ఏంటి? అదిగో ఏ ఏం కుక్కతో కూడా ఏంటి ఆడుతుంది? కుక్క భయపడుతుంది కానీ ఆవిడ భయపట్టలేదు. మామూలు కుక్క చూస్తే అమర దూరం పరిగెడతాం, మనమే భయపడతాం. కుక్కలో చేపలో దేన్నైనా లాగేస్తుంది అంతే.
నివేదిత అని పెట్టుకున్నాం సార్ పేరు.
నివేదిత, వెరీ గుడ్, మంచి పేరు పెట్టావు. ఇంకా చేపలతో, ఇదిగో చేపలతో ఆడుతుంది, రకరకాల జీవులతో ఆడుతుంది. దేవుళ్ళు అందరూ అంతే, అన్ని జీవులతో ఉంటారు వాళ్ళు. దేవుడు ప్రసాదం కదా బిడ్డ.
ఇక అఖిల్ పట్టుకపోతాను రొయ్యలు.
చూసారా, ఆడుతా ఉంది
ఇప్పుడు పోతా మళ్ళా మళ్ళా మళ్ళీ.
మంచి యాక్టివ్గా. అంతే మాటలు కూడా చెప్తుంది అంట నీతో.
హ్మ్.
అట్రాక్షన్ ఏంటి ఆటలు కూడానా? ఓయ్ గుయ్ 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 గేమింగ్ ఇప్పుడు అథ్లెటిక్ అనమాట. ఇప్పుడు
పాప పుట్టిన ఫైవ్ డేస్‌కి ప్రమోషన్ కూడా వచ్చింది సార్ నాకు.
పాప పుట్టిన పాపే కాకుండా ఇది కూడా జరిగిందంట. మైక్ దగ్గర పెట్టు.
ఫైవ్ డేస్‌కి.
ఆయనకి జాబ్ చేస్తారు, జాబ్లో ప్రమోషన్ కూడా వచ్చింది. చూడండి, అదే నేను చెప్తూ ఉంటా, కష్టాలన్నీ ఒకేసారి వస్తాయి, సుఖాలు కూడా ఒకేసారి వస్తాయి. కాస్త కష్టాలు వచ్చినప్పుడు కాస్త ఓర్పు పట్టి కాస్త దేవుడి పరీక్షలన్నింటినీ నెగ్గాలి అని చెప్తాను.
ఫుడ్ కూడా బాగా ఫాలో అయ్యాను సార్ మనం.
బుక్స్ చదివారా? మనం మీరు అమ్మా నాన్న కాగలరు బుక్స్ చదివారా?
ఆ! ఆ! బుక్ చదివాము. పొ పొద్దున లేవగానే ఒక ఎనిమిది కిలోమీటర్లు నడుచుకుంటూనే వెళ్ళేది ఇద్దరం.
వాకింగ్ కూడా చేశారు.
తిరుక్కు ఆ! చేసుకుంటా.
మనం వాకింగ్ కూడా చేయమంటాం బాగా. ఆహారం పట్ల విహారం పట్ల శ్రద్ధ పెట్టమంటాం. సో న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చా?
తెచ్చుకోవచ్చు సార్.
ఎనిమిదేళ్ళైనా కూడా తెచ్చుకోవచ్చుగా.
తెచ్చుకోవచ్చు సార్.
ఎలాంటి సమస్య ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా. ఐవీఎఫ్ అక్కర్లేదు, డోనార్ ఎగ్గులు అక్కర్లేదు, అండాలు లేకపోతే వచ్చేటట్టు చేసుకోవచ్చు, పెరిగేటట్టు చేసుకోవచ్చు, పగిలేటట్టు చేసుకోవచ్చు. సిస్టులు కానీ, గెడ్లు కానీ, నీటి బుడగలు కానీ, పీసీఓడీలు కానీ, బబుల్స్ కానీ ఏ ఉన్నా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా. లాప్రోస్కోపీలు అక్కర్లేదు, హిస్ట్రోస్కోపీలు అక్కర్లేదు. ఎడినోమయోసిస్లున్నా, ఎండోమెట్రియోసిస్లున్నా మందులతో ఆ హార్మోన్ల సెగని, ఆ క్రిముల గెడ్డల్ని కరిగించుకోవచ్చు, ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. వయసు ఎంతున్నా లేడీస్కి యాభై మూడేళ్ల వరకు ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా. జెంట్స్కి అయితే అసలు ఏజ్ కూడా లేదు, not out batsman. రేపు పోతా కూడా వాళ్ళు పోరు కొట్టిపోవచ్చు నలుగురు పిల్లలుంటే అని చెప్పా. ఏముంది మొగుడికి ఏముందయ్యా, విత్తనాలు జల్లుకుంటా పోవడమే, ఏమన్నా మోసేదా పెట్టేదా? లేడీస్ అంటే మొయ్యాలి కాబట్టి ఒంట్లో సత్తు ఉండాలి, ఎముకల్లో బలం ఉండాలి. అందుకే దేవుడు వాళ్ళకి యాభై మూడేళ్ళు ఒక రిటైర్మెంట్ అనేది పెట్టాడు. ఆ తర్వాత ఇబ్బంది పడతారు అంతే. సో అలా చెప్పా. ఈ లోపు యాభై మూడు సంవత్సరాల లోపు లేడీస్కి నెలలు ఆగిపోయినా, ముట్లు సరిగా రాకపోయినా, ఇబ్బంది అయినా అది రిపేరే, రిటైర్మెంట్ కాదు అని కూడా చెప్పా. ఇలాంటివన్నీ నేను చాలా చెప్తున్నాను. బరువు ఎంతున్నా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. మందులు, సిగరెట్లు, గుట్కాలు, పాన్పరాగులు, కైనీలు, దానివల్ల మీ ప్రెగ్నెన్సీ ఆగలేదు. అవి ఉన్న వాళ్ళందరికీ పిల్లలు ఉన్నారు, మీకన్నా ముందే పుట్టారు.
నానా రకాల తైతక్కలాడే వాళ్ళకి పిల్లలు ఉన్నారు, మర్డర్లు చేసే ఎదవలకి పిల్లలు ఉన్నారు, సీటింగ్ చేసే దుర్మార్గులకి పాపాత్ములకి పిల్లలు ఉన్నారు. మరి పిల్లలు మీకెందుకు లేరంటే మీరు చేసే పాపాల వల్ల కాదు, మీ అలవాట్ల వల్ల కాదు, మీ ఒంట్లో క్రిములు చేరాయి, మీ హార్మోన్లు డిస్టర్బ్ అయ్యాయి, వాటిని సరి చేసుకోవాలని చెప్పాను అని డిస్ట్రక్షన్ డిఫెక్టు, ప్రొడక్షన్ డిఫెక్ట్ అని doctor Y S Babu magic formula ద్వారా చెప్పాను.
అవును సార్. అవును sir.
So doctor Y S Babu magic formula పనిచేస్తుందా?
పని చేస్తారు సార్ కష్టపడితే.
మీదెంత అప్పుడు నెంబర్లు? ఇప్పుడు పదిహేను వేలు దాటిపోయినాయి మన దగ్గర. అప్పుడు ఎంత ఉందో నెంబరింగ్?
ట్వెల్వ్ థౌసండ్ చేంజ్ అయ్యి సార్.
ట్వెల్వ్ థౌజండ్లో ఉన్నప్పుడు వచ్చినాయి మీకు. అవును. సో ఇది రామగుండం నుంచి వచ్చారు విజయ్ కుమార్ గారు. వైఫ్ పేరు నాగమణి, విజయ్ కుమార్ నాగమణి.
నాగమణి.
పాప పేరు ఇప్పుడు ఇక్కడ పుట్టిన పాప పేరు నివేదిత. అలా. సో మంచి యాక్టివ్గా కూడా ఉందంట, బాగా కబుర్లన్నీ చెప్తుందంట. పాపం అన్ని బాధలు పడి ఉంటారు ఎనిమిదేళ్ల పాటు, ఎంతమంది అవమానించి ఉంటారు, ఎన్ని ఫంక్షన్లకు వెళ్ళి మరి కన్నీళ్లతో వచ్చి ఉంటారు. దేవుడు వాళ్ళకి ఒక దారి చూపించాడు ఇన్నాళ్ళకి. అది
హోమియోపతి కూడా వాడినాం సార్ అందులో.
హోమియోపతి, అల్లోపతి, రామాపతి, సీతాపతి, చెప్పయ్యగతి అన్ని పతీలే అయిపోయినాయి. ఏ పతికి వెళ్ళినా కూడా ఒకటే గల. కానీ మనం చెప్పింది ఈ క్రిములు గొడవ, హార్మోన్లు గొడవ అనేది ఎవరూ చెప్పట్లేదు. హార్మోన్లు చెప్తున్నారు కానీ ఐదో ఆరో హార్మోన్లు చెప్పి వదిలేస్తున్నారు. కానీ పద్దెనిమిది ఉన్నాయి, అందుట్లో పన్నెండు పన్నెండు బుల్లెట్లే. ఈ పన్నెండు బుల్లెట్లు తొలగించకపోతే నీ అండం డ్యామేజ్ అయితే, వీర్యకణం డ్యామేజ్ అయితే బిడ్డ రాదు అని ఆ రోజు క్లియర్గా చెప్పి అన్ని హార్మోన్ టెస్టులు, అన్ని క్రిముల టెస్టులు చేయించి వాటిని సరిచేసి బిళ్ళలు వాడిచ్చాం, చక్కగా ప్రెగ్నెన్సీ పొందేటట్టు చేశారు.
అవును సార్. మంచి మెడిసిన్ వాడండి సార్, అందరూ కష్టపడండి, అయిపోతుంది సారు. సార్ను నమ్మండి, మీరు కూడా మంచిగా ఉండండి, మంచి ఫుడ్ తీసుకోండి.
మరి ఆ పిల్లకి ఆడుకోవడానికి మరి ఒక తమ్ముడు
కమ్మింగ్ సార్.
కమింగ్ సూనా, అర డజన్లు డజన్లకి ప్లాన్ చేయండి కుదిరితే, అంతే కదా.
సార్. ఓకే సార్.
ఈ రోజుల్లో అందరూ గవర్నమెంట్ కూడా అదే చెప్తుంది. ఇదివరకంటే ఒకరు ఇద్దరు ట్రయాంగిల్, రెక్టాంగిల్ ఇలా చెప్పేవాళ్ళు. ఇప్పుడు లేదు. ఇప్పుడు గవర్నమెంట్ కూడా క్లియర్గా చెప్తుంది, కనండి, ఎంత వీలైతే అంత కనండి, చాలా పరిస్థితులు బాగాలేదు, రకరకాల క్రిములు, ఆహారం కలుషితమైంది, వాతావరణం కలుషితమైంది, నీరు కలుషితమైపోయింది, అన్నీ కలుషితం అవడం వల్ల బయట బిడ్డ కూడా వెళితే మళ్ళీ ఇంటికి వస్తారా లేదని భయంగా ఉంది. ఒకప్పుడు మన తాతలు ముత్తాతలు ఎందుకనేవాళ్ళు, ఏ క్రిమి వచ్చి పట్టుకుపోద్దో, ఏ ప్రమాదం వచ్చి బిడ్డ ఇదైపోద్దో అని ఒక అర డజన్లు డజన్ కనేసేవాళ్ళు. ఒకరిద్దరు అటు ఇటు అయినా కూడా మిగిలేవాళ్ళు బోల్డ్ మంది.
అలాగే ఇప్పుడు కూడా గవర్నమెంట్లో అదే చేయమంటారు. కానీ చేద్దామంటే అర డజన్ తర్వాత సంగతి, అర డజన్ ఐవీఎఫ్లు చేసినా ఓ బిడ్డ పుడతాడని గ్యారంటీ ఇవ్వట్లేదు డాక్టర్లు. అప్పుడేమో లటుక్కు లటుక్కును పుట్టేసేవాళ్ళు, డాక్టర్లు లేరు, నా బొందా లేదు. ఇప్పుడు ఎంతమంది డాక్టర్లు అండి, ఎంతెంత హాస్పిటల్ ఉండి ఆరు అంతస్తులు, పన్నెండు అంతస్తులు, అంతస్తులు పెరుగుతున్నాయి డాక్టర్లకి. అప్పుడు ఒక అంతస్తులోనే ఉండేవాడు డాక్టర్. ఇప్పుడు డాక్టర్కి ఆరు అంతస్తులు, పన్నెండు అంతస్తులు. అప్పుడే ఒక్క అంతస్తులో ఉన్న డాక్టరే అర డజను డజను పుట్టించేవాడు. ఇప్పుడు ఆరు అంతస్తులు, పన్నెండు అంతస్తులు ఉన్న డాక్టరు ఒక బుడ్డ పుట్టించడానికి అంతే తిప్పుతా ఉన్నారు చక్రాన్ని. ఐవీఎఫ్ చక్రాలు, ఆపరేషన్ చక్రాలు. అర డజన్ ఐవీఎఫ్లైనా నో గ్యారంటీ, డజన్ ఐవీఎఫ్లైనా నో గ్యారంటీ. ఇలా ఉంది పరిస్థితి. సో ఇలాంటి సిట్యువేషన్లో కూడా దేవుణ్ణి నమ్మి మీరు చక్కగా ఇక్కడ దారి చూపించుకుని యూట్యూబ్లో ద్వారా వచ్చారా?
అవును సార్.
యూట్యూబే
ఫోర్ ఇయర్స్ చూసిన తర్వాత వచ్చాను సార్ నేను.
అది. మరి ఫోర్ ఇయర్స్ స్టడీ చేసావు, మంచి రీసెర్చ్ స్టడీ చేసి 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 చివరికి ఇసుకెత్తిపోయి వచ్చాడు.
చూసిన వెంటనే కూడా రాలే.
ఇక లాభం లేదు, పోతే ఛార్జీలు, వస్తే ప్రెగ్నెన్సీ అన్నాడు. వచ్చేటప్పటికి ప్రెగ్నెన్సీ వచ్చేసి లటుక్కుని వచ్చింది ప్రెగ్నెన్సీ. రావడమే కాకుండా ఇప్పుడు మళ్ళా వాళ్ళని కూడా తీసుకొచ్చాడు. ఇంకొకరు ఎవరికి కూడా వచ్చింది అన్నావు,
మా దగ్గర బంధువులే సార్ ఇద్దరు.
మీ బంధువులకు కూడా. వాళ్ళు ఇంకొక ఇద్దరు వచ్చారు, వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీలు వచ్చేసి మన ఏప్రిల్లో ఏదో పిల్లలు కూడా, మార్చి ఏప్రిల్లో ఇద్దరు పిల్లలు కూడా పుట్టేశారంట వీళ్ళ బంధు వీళ్ళ ఫ్రెండ్స్ కూడా.
ఏప్రిల్ మంత్, మార్చిలో ఒకరు, ఏప్రిల్ ఒకరు.
ఇప్పుడు ఇంకొక ఆయన్ని పట్టుకొచ్చాడు అనమాట. వాళ్ళకు కూడా మేలు జరగాలి, మాలాగానే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, దారి తెలియాలని
ఇట్లా వంద మందికి చెప్తా సార్ నేను. నా టార్గెట్ అది.
కంకణం కట్టుకున్నాడు. ఆల్ the best అండి విజయ్ కుమార్ గారు, చాలా సంతోషం మీరు ముందుకొచ్చి మరి వీడియో ఇచ్చినందుకు, అంగీకరించినందుకు.
Sir thank you sir.
వాళ్ళలో కూడా కొంత ధైర్యం వస్తుంది, అందుకోసం అడిగాను.
Okay.
చాలా thanks.
Bye.